Gemini News, Warangal.
Telangana ప్రభుత్వం ఏర్పడిన తరువాత రాష్ట్ర వ్యాప్తంగా కొత్త జిల్లాలు, మండలాలు ఏర్పడ్డాయి. దీంతో కొన్ని నగరాలు అభివృద్ధి బాటలో పయనిస్తుంటే వర్ధన్నపేట నియోజకవర్గ కేంద్రం మాత్రం కుంటుపడుతుంది. ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న నియోజకవర్గంపై ప్రత్యేక కథనం.
వరంగల్ రూరల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గ కేంద్రం ఎటు చూసినా సమస్యల వలయంలో చిక్కుకుపోయింది. వర్ధన్నపేట బస్టాండ్ను మొదలుకొని గ్రామంలోని రోడ్ల వరకు అన్ని సమస్యలే. గత ప్రభుత్వాల హయాంలో నిర్మించిన సెంట్రల్ లైటింగ్ వెలుతురు బందై సంవత్సరాలు గడుస్తున్నా పట్టించుకునే నాథుడే లేడు. చీకటి పడిన తర్వాత అది ఐదు వందల అరవై మూడు వరంగల్ ఖమ్మం ప్రధాన రహదారి కాబట్టి సెంటర్ లైటింగ్ లేకపోవడంతో చాలా యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదం ఉందని ప్రయాణికులు భయపడుతున్నారు. చిన్న చిన్న వర్షానికే రోడ్లన్నీ గుంతలమయమవుతున్నాయి. ఆర్టీసీ బస్టాండ్ పరిస్థితి అయితే మరీ అధ్వానంగా తయారైంది. వచ్చిపోయే ప్రయాణికులు బస్టాండ్లో కుక్కలు, మేకలు లాంటివి నివసిస్తూ ఉండటంతో ఇబ్బందులు ఎదుర్కొంటూ ప్రయాణిస్తున్నారు. బస్టాండ్ ఆవరణ వద్ద గుంతలమయమవడంతో బస్సులు బస్టాండ్ లోపలికి రాకుండా ఉండేసరికి రోడ్డుపైనే ఆగి వెళ్లిపోతున్నాయి. బస్టాండ్లోని మూత్రశాలలు పనిచేయక ఏళ్లు గడుస్తున్నా వచ్చిన ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడుతూ బహిరంగ విసర్జన చేయవలసి వస్తుందని, రాత్రివేళల్లో బస్టాండ్లో వెలుతురు లేకపోవడంతో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారుతోందని అక్కడున్న కొంతమంది దుకాణదారులు వాపోతున్నారు.
ప్రతి బస్ స్టాండ్లో చూసినా కూడా ఎక్కడా కూడా బాత్రూమ్ ఫెసిలిటీస్ కంపల్సరీగా ఉంది. కానీ ఇక్కడ బస్ స్టాండ్ దుస్థితి చూస్తే ఇప్పటివరకు వాటిని ఓపెన్ చేసిన దుస్థితిలో కూడా ఎవరు పోలేదు. ఇది ప్రయాణికులకు చాలా దుర్బంధకరంగా ఉంది. మళ్ళీ ప్రయాణికులకు ప్రయాణికులకు కూడా సరైన సౌకర్యం లేకుండా, గైడెన్స్ లేకుండా కొత్త ప్రయాణికులు వస్తే మాత్రం ఎలాంటి సమాచారం లేకుండా వాళ్ళు చా- ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికైనా ఒక కంట్రోలర్ని ఇక్కడ అరేంజ్ చేసి సరైన గైడెన్స్ ఇస్తేనే కొంతవరకు మెరుగుపడుతుంది. మళ్ళా వచ్చే ప్రయాణికులకు కూడా బస్సులు నాన్ స్టాప్గా వెళ్ళిపోతున్నాయి.
ఇక వర్ధన్నపేట నియోజకవర్గ కేంద్రాన్ని స్థానిక ఎమ్మెల్యే దత్తత గ్రామంగా తీసుకున్నప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు నియోజకవర్గంలో అమలు పరుస్తున్నారే తప్ప తాను తీసుకున్న దత్తత గ్రామానికి మాత్రం ఎటువంటి అభివృద్ధి పని చేయలేదని గ్రామస్తులు అంటున్నారు. వర్ధన్నపేట నుండి జఫర్గఢ్ వెళ్లే రోడ్డుకు ఇరువైపులా డ్రైనేజీ లేకపోవడంతో నీరు నిలవడంతో పాటు వాటిలో చెత్తా చెదారం చేరి రోగాల బారిన పడాల్సి వస్తోందని ఆ గ్రామ ప్రజలు అంటున్నారు. నియోజకవర్గంలో ఉన్న ప్రభుత్వ ఆఫీస్ భవనాల పరిస్థితి మాత్రం చాలా దుర్భర పరిస్థితిలో కూడుకుపోయింది. ఆఫీసులు ఉన్న వాటికి పైన కప్పులు ఉండవు. ఒకవేళ పైకప్పులు ఉన్నా అందులో పనిచేసే సిబ్బందే ఉండరు. ఇక్కడ ఉన్న అధికార పార్టీలో రెండు వర్గాలు ఉండటంతో వర్ధన్నపేట నియోజకవర్గం వర్గపోరులో కుంటుపట్టిపోతూ రాను రాను దౌర్భాగ్య స్థితికి చేరుకుపోవడం తప్పదని ప్రజలు గుసగుసలాడుతున్నారు.
వర్ధన్నపేట నియోజకవర్గ కేంద్రాన్ని ఆరూరి రమేష్ గారు ఎమ్మెల్యే గారు గ్రామ జట్టులో భాగంగా దత్తత తీసుకొని ఇప్పటి వరకు తట్టడి మట్టి కూడా.